Hello friends, welcome back to our channel. Mahindra India ఎంతగానో ఎదురు చూస్తున్న మహీంద్రా బొలెరో నియో ప్లస్ మోడల్ని నేడు ఇండియాలో లాంచ్ చేసింది. మూడు వరుసల ఎస్యూవీ రెండు వేరియంట్లలో 11.39 లక్షల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధరతో అందుబాటులోకి వచ్చింది. ఈ కారు 2-3-4 లేఅవుట్ ప్యాటర్న్ను అనుసరిస్తూ 9 సీటర్ వెర్షన్లో అందించబడింది. కొత్త బొలెరో నియో ప్లస్ని P4 మరియు P10 అనే రెండు వేరియంట్లో పొందొచ్చు. వీటి ధర వరుసగా 11.39 లక్షల ఎక్స్ షోరూమ్ మరియు 12.49 లక్షలుగా ఉంది. ఇక నియో ప్లస్ కార్ కలర్ ఆప్షన్స్ల విషయానికి వస్తే SUV Napoli black, majestic silver, diamond white అనే మూడు ఎక్స్టీరియర్ కలర్స్లో అందుబాటులో ఉన్నాయి. ఇక క్యాబిన్ విషయానికి వస్తే Bolero Neo Plus premium Italian interiors, 9-inch infotainment system మరియు బ్లూటూత్, USB connectivity వంటి ఫీచర్లను కలిగి ఉంటుంది. మెకానికల్గా మహీంద్రా Bolero Neo Plus model 2.2 litre M Hawk diesel engine, 6 speed manual gear బాక్స్తో జత చేయబడి వచ్చింది. ఈ డీజిల్ ఇంజన్ రియర్ వీల్స్కి పవర్ను సప్లై చేస్తూ 118 BHP మరియు 280 NM peak టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. బొలెరో నియో ప్లస్ 60 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీని కలిగి ఉంది. ఇంకా డైమెన్షన్స్ పరంగా ఈ కారు మొత్తం పొడవు 4400 ఎంఎం ఉండగా, వెడల్పు 1795 ఎంఎం, ఎత్తు 1812 ఎంఎం ఉండగా మరియు వీల్ బేస్ 2680 ఎంఎంగా ఉంది. వెహికల్ కెపాసిటీ పరంగా బొలెరో నియో ప్లస్కి సమానంగా పోటీగా మీరు మారుతి ఎర్టిగా VXI ఏటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సబ్ 4 మీటర్ ఎస్యూవీల పరంగా మీరు మారుతి బ్రెజా ZXi DT MT, Maruti Fronx Alpha MT 1.0, Toyota Taisor V MT, Mahindra Thar AXO D MT మరియు టాటా నెక్సాన్ 1.2 పెట్రోల్ క్రియేటివ్ ఎంటీలను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చివరగా బొలెరో నియో కూడా దీనికి సమానమైన మోడలే కాబట్టి మీరు N10 వేరియంట్ను కూడా పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.